There are always there sides to a story, yours, theirs and the truth. ఇటువంటి ట్వీట్లు ఇప్పుడు ప్రస్తుతం దుమారం అవుతుంది. అదే విధంగా కూడా no person can be considered guilty of a crime until he or she has been found guilty of the crime by a court of law. అంటే మొత్తం మీద కూడా ఎవరు కూడా గిల్టీ, ఒక వాళ్ళు ఒక వైపు కమిట్ చేశాను, నేను క్రైమ్ కమిట్ చేశాను అని కోర్టులో ఒప్పుకునే వరకు గిల్టీ మొత్తం మీద కూడా ఇదంతా కూడా ప్రూవ్ అయ్యే వరకు వాళ్ళు మాత్రం విక్టిమ్ కిందనే కన్సిడర్ చేయాలి, కానీ వాళ్ళు ఎక్కడ కూడా అక్యూజ్ కాదంటూ నాగబాబు ట్వీట్ చేసింది ప్రస్తుతం దుమారం రేగుతుంది. ఒకవైపు చూసుకుంటే కూడా ఏ స్టోరీ అయినా సరే ఖచ్చితంగా మూడు త్రీ వర్జన్స్ అయితే ఖచ్చితంగా ఉంటే ఒకటి మనది, ఇంకొకటి వాళ్ళది, ఇంకోటి నిజం. సో నిజాన్ని నమ్మాలి, అది కోర్టే డిసైడ్ చేస్తుంది. మనము ముందే అజంప్షన్ చేసుకొని పూర్తిగా కూడా ఒకరిది తప్పు అంటే ఒకరి సైడ్ తీసుకోవడం అది మొత్తం మీద తప్పు అంటూ నాగబాబు చేసిన ట్వీట్ అయితే ప్రస్తుతం దుమారం రేగుతుంది చూడొచ్చు. ఒక మొత్తం మీద కూడా ఈ ట్వీట్స్ ప్రస్తుతము టాలీవుడ్ అంతా కూడా డిస్కషన్ జరుగుతున్నాయని తెలుస్తుంది. ఒకవైపు కూడా పూర్తిగా ఇంటర్నల్ సోర్స్ నుంచి వస్తున్న సమాచారం మేరకు కూడా ఎవరైతే పవన్ కళ్యాణ్ జనసేన చీఫ్ ఉన్నారో అతను ఆదేశాలు ఇవ్వడం జరిగింది నేతలందరికీ కూడా. మొత్తం మీద కేసుకి సంబంధించినవి నిజ నిజాలు పూర్తిగా మీరంతా కూడా అనలైజ్ చేసిన తర్వాతనే సపోర్ట్ చేయాలి. అతను అతను ఎవరైతే జానీ మాస్టర్ ఉన్నారో జనసేనకి చాలా సపోర్ట్ చేశారు. ఒకవైపు ఇక్కడ అమ్మాయి కేసు కాబట్టి, మహిళా కేసు కాబట్టి పూర్తిగా నిజానికే మనం సపోర్ట్ చేద్దామంటూ చీఫ్ ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నాడో ఆదేశాలు జారీ చేశారు. ఒకవైపు నేతలకని తెలుస్తుంది, మరోవైపు కూడా ఇంటర్నల్ సోర్సెస్ గా చాలా విషయాలు బయటకు వస్తున్నప్పటికీ కూడా సుమలతతోని ఆర్టీవీ ఎక్స్క్లూజివ్ గా మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం సుమలత చెప్తున్న వరకు అయితే నిజాలు తెలుసుకోండి, దయచేసి ఒకటే వర్జన్ వినకండి. ఒక ఒకవైపు మేము మౌనంగా ఉంటే మేము తప్పు చేసినట్టు కాదు, మేము ఖచ్చితంగా దీని మీద స్పందిస్తాము, మాకు కొంచెం టైం ఇవ్వండి అంటూ సుమలత ప్రస్తుతం ఆర్టీవీతో మాట్లాడడం కూడా జరిగింది. మొత్తం మీద కూడా ఎవరైతే
కానీ పెట్రిషియా, సినీ పరిశ్రమలో పెద్దల దగ్గరికి వెళ్ళాను, నన్ను పని చేసుకొనివ్వండి చాలు, నేను ఎక్కడో పరాయి రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ పొట్టకూటి కోసం వచ్చాను, జరుగుతున్న వేధింపుల గురించి కలగజేసుకుని ఒక భరోసా ఇస్తే చాలు, నన్ను ఏదైనా సినిమాలకు కొరియోగ్రఫీ చేసుకొని ఇస్తే చాలు, నాకు ఈ అడ్డంకి వద్దు అనే నేను కోరుకున్నాను. అది దక్కని రోజు, నాకు బెదిరింపులు వచ్చిన రోజు, అది కూడా నేను సినీ పెద్దల దృష్టికి తీసుకువెళ్తే ఇంతవరకు వచ్చింది. సో నాకు ఎటువంటి భరోసా, ధైర్యం ఆ రోజు లభించలేదు అని అమ్మాయి బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. మరి అలాంటి భరోసా సినీ పెద్దల నుంచి ఎందుకు రాలేదనుకోవాలి?